దాడిదకు ఏం తెలుసు గంధం చెక్క వాసన కేసీఆర్ గారి విలువ తెలివి తక్కువ కాంగ్రెస్ నాయకులకు ఏం తెలుసు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేసిన వివాదాస్పద వ్యాఖ్యలను టిడిపి మహిళా నాయకురాలు మాజీ ఎమ్మెల్యే కాటగడ్డ ప్రసూన తీవ్రంగా ఖండించారు కేసీఆర్ ను తాగుబోతు అంటూ రేవంత్ చేసిన వ్యాఖ్యలను తనను తీవ్రంగా బాధించాయని ఆమె తెలిపారు తెలంగాణ ప్రత్యేక రాష్ట్ర సాధనలో కేసీఆర్ పాత్ర మరువలేనిదని కాట్రగడ్డ ప్రసూన గుర్తు చేశారు అన్ని రాజకీయ పార్టీలను కలుపుకొని ప్రగతిశీల ఆలోచనతో ముందుకు సాగి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడంలో కీలక పాత్ర పోషించిన నేత కేసీఆర్ అని ఆమె ప్రశంసించారు నేను పద్దెనిమిది సంవత్సరాలు కేసీఆర్ తో కలిసి పనిచేశాను ఆయన నాయకత్వం ఎలాంటిదో నాకు బాగా తెలుసు ఇలాంటి వ్యక్తిపై వ్యక్తిగత ఆరోపణలు చేయడం సిగ్గుచేటు అని ప్రసూన ఆవేదన వ్యక్తం చేశారు తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోసం నేను తెలుగుదేశం వ్యక్తిని కానీ తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోసం కేసీఆర్ గారు శ్రమించారు తెలంగాణ రాష్ట్రం ఏర్పరచడంలో అన్ని పార్టీలు పాత్ర పోషించాయి అలా కానీ కేసీఆర్ గారి సారథ్యాన్ని కేసీఆర్ గారు కోదండరామ్ గారు వహించారు ఏమో నాకు తెలియదు కానీ తెలంగాణ స్వాతంత్ర ఉద్యమ చరిత్రలో కచ్చితంగా కేసీఆర్ గారి పాత్ర మరువ కానీ ఈ రోజున తాగుబోతున్న పదం నాకు చాలా బాధ కలిగించింది నేను కేసీఆర్ గారితో దరిదాపు పద్దెనిమిది సంవత్సరాల ప్రయాణం కొనసాగించాను తెలుగుదేశం పార్టీలో ఆయనతో కలిసి అనేక ఉపన్యాస వేదికలు పంచుకున్నాను ఒక పర్సనల్ విషయాలని ప్రతి వ్యక్తికి తాగే అలవాటు చాలా మందికి ఉంది తెలంగాణలో కానీ దానిని రాజకీయాలకు ముడిపెట్టడం అన్నది మంచిది ఏమాత్రం కాదు ఒక కేంద్ర మంత్రిగా ఒక వ్యక్తిగా అటు తెలుగుదేశంలో మంత్రిగా అందరి మన్నల్లో పొందినటువంటి తెలివైన వ్యక్తి మేధావి సంస్కారవంతుడు కొన్ని సమయాలలో ఆయన హాస్యమైనటువంటి మాటల్ని పండించు ఉండొచ్చు కాని వ్యక్తిగా అందరిలో కూడా విన్నదగినటువంటి వ్యక్తి మాకు ఎన్టీఆర్ గారు చాలా గొప్ప చంద్రబాబు నాయుడు గారు అంతే గొప్ప తర్వాత తెలుగుదేశం నాయకులందరూ గొప్ప కానీ బిఆర్ఎస్ కూడా కేసీఆర్ గారు ఆ పార్టీ పెట్టినటువంటి మహోన్నతం వ్యక్తి ఆయన్ని ఆ పదజాలంతో కించపరచడం అన్నది నాకు నచ్చల నా పార్టీ ఆదేశాలు ఏమున్నప్పటికీ కూడా ఈ రోజున కేసీఆర్ గారి మీద వాడినటువంటి పదజాలానికి సిగ్గుతో తలవంచుకుంటూ రాజకీయాలంటే ఇంత హీనంగా ఉండాలా ఇలా వ్యక్తిగత విమర్శలు చేసుకోవాలా ఒకరినొకరు దూషించుకోవాలా మనం వాడకూడనటువంటి భాషని వాడి కించపరచాలా పథకాలతోనూ ఒక సలహాలతోనూ లేకపోతే రాజకీయ ఆర్థిక విశ్లేషణలతోనో సాంఘికపరమైనటువంటి మార్పులతోనో పోరాటాన్ని కొనసాగించలేమా సమస్యల మీద పోరాడి ప్రజా హృదయాలను గెలుచుకొని తద్వారా మంచి ప్రతిభావంతులేని నాయకులుగా ఎదగాలి కానీ తుచ్ఛమైన నీచమైన భాషను ఉపయోగిస్తూ మనసులను బాధ పెట్టాలనుకోవటం మాత్రం రాజకీయం కాదు ఇలాంటి రాజకీయాన్ని చాణక్యుడు ఎప్పుడూ ఊహించలేకపోయాడు